Paadi Panta Channel వీక్షకులకు మరియు రైతు సోదరులకి నా నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాసులు. నేను షెపర్డ్ ట్రైనింగ్ సెంటర్లో పశువైద్యుడిగా పనిచేస్తున్నాను. ఇది ప్యాపిలి, నంద్యాల జిల్లాలో ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం జీవాలలో నీలి నాలుక వ్యాధి ప్రాముఖ్యత నివారణ గురించి మాట్లాడుకుందాం. ఈ నీలి నాలుక వ్యాధి యొక్క పుట్టుపూర్వోత్తరాలు. ఈ నీలి నాలుక వ్యాధి అనేది ఇంగ్లీష్లో బ్లూ టంగ్ అంటాం. ఈ బ్లూ టంగ్ అనేది మనకు సీజనల్ డిసీజ్గా వస్తుంది. ఇది ఒక వైరస్ సంబంధించిన వ్యాధి. దీన్ని మనం ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువగా చూస్తుంటాం. ఇది ఫస్ట్ ప్రపంచంలోనే సౌత్ ఆఫ్రికా అనే దేశంలో గుర్తించారు 1881 సంవత్సరంలో. ఇండియాలో కూడా మనకు 20వ శతాబ్దంలో గుర్తించడం జరిగింది. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం గుర్తించడం జరిగింది. ఈ నీలినాలిక వ్యాధి అనేది ఆర్థికంగా కూడా ఈ షెపర్డ్స్కి, రైతు సోదరులకు కూడా ఆర్థిక నష్టాలని కలగజేస్తుంది. ఎందుకంటే ఇది ఎలా వ్యాప్తి చెందుతుందంటే బైటింగ్ మిడ్జెస్ అంటే కుట్టే కీటకాల ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది అన్నమాట. ఇది ముఖ్యంగా వర్షాకాలంలో క్యూలికాయిడిస్ అనే దోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా ఆర్నిథోడరస్ అనే ఒక టిక్స్ అంటే పిడుదల ద్వారా కూడా ఇది వ్యాప్తి చెందుతుంది. అయితే ఈ నీలినాలిక వ్యాధి అనేది నాన్ కంటేజియస్ వ్యాధి అన్నమాట. అంటే డైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా ఇది సంక్రమించదు, కేవలం యాంత్రిక వాహకాల ద్వారానే సంక్రమిస్తుంది. కాబట్టి మనకు ఈ ఫుడ్ ద్వారా కానీ డైరెక్ట్ టచ్ ద్వారా కానీ ఈ వ్యాధి అనేది సంక్రమించదు. పాల ద్వారా కానీ సంక్రమించదు. కానీ మనకు మాయ ద్వారా అంటే ఫ్యూటస్కి ఇది సంక్రమిస్తుంది అన్నమాట. అలాగే సెక్సువల్ ట్రాన్స్మిషన్ అనేది కూడా చాలా మినిమల్గా ఉంటుంది. ఇది సంక్రమణ అనేది దీని గురించి మనకు ఈ విధంగా ఇది సంక్రమిస్తుంది. దీనికి మనము దీని ప్రాముఖ్యత ఏంటంటే ఆర్థిక పరంగా ఇది షెపర్డ్స్కి చాలా నష్టాలు కలగజేస్తుంది. కాబట్టి దీన్ని అరికట్టడానికి నివారణ మార్గాలు, ప్రివెన్షన్స్ ఏమేమి ఉన్నాయనేది మనం ముఖ్యంగా తెలుసుకుందాం. ఇది ఈ వైరస్ అనేది నీలినాలిక వ్యాధి వైరస్ పేరు వచ్చేసి ఆర్బీ వైరస్ జాతికి సంబంధించింది. ఇది రియోవిరిడే ఫ్యామిలీకి సంబంధించింది. దీంట్లో 27 సీరో టైప్స్ ఉంటాయి కాబట్టి దీనిలో టీకాలను తయారు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఎక్కువగా వర్షాకాలంలో మనం జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఈ వ్యాధి అనేది డిసీజ్ ఇన్సిడెన్స్ మరియు ప్రివాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనము దీని ప్రివెన్షన్లో భాగంగా 3 రకాలుగా మనం దీనిలను ప్రివెన్షన్ చేయొచ్చు. ముఖ్యంగా ఫస్ట్ సీజనల్ వ్యాక్సినేషన్. మనం బ్లూ టంకు రక్ష బ్లూ అనే ఇండియన్ ఇమ్యునలాజికల్స్ వారు తయారు చేసినటువంటి రక్ష బ్లూ అనే టీకాను వేయడం ద్వారా మనం సకాలంలో వీటిని ప్రివెన్షన్ చేయొచ్చు ఈ వ్యాధిని.
అంతేకాకుండా మనకు ఇది యాంత్రిక వాహకం ద్వారా అంటే బైటింగ్ మిడ్జెస్ ద్వారా ఇది ఒక గొర్రెను కుట్టడం ద్వారా మరో గొర్రెను అక్కడ ఆ వ్యాధి కలగజేసి మరో గొర్రెకి ఇది వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఈ బైటింగ్ మిడ్జెస్ అంటే కూలికాయిడిస్ అనే యాంత్రిక వాహకాలను కూడా మనము కంట్రోల్ చేయడం ద్వారా, ప్రివెన్షన్ చేయడం ద్వారా ఈ వ్యాధిని మనము నివారించవచ్చు. ఈ వ్యాధి అనేది ముఖ్యంగా ఈ వర్షాకాలంలో నీటి కుంటల్లో నిల్వ ఉన్న నీటిల్లో దోమల వ్యాప్తి అనేది, దోమల వృద్ధి అనేది ఎక్కువగా చెందుతుంటుంది. అందుకని చెప్పి దోమల వ్యాప్తిని, దోమల వృద్ధిని మనం నిర్మూలించాలంటే మనము ఈ ఇన్సెక్ట్ రెపెలెంట్స్ మరియు తర్వాత దోమలకు సంబంధించినటువంటి ఈ బీటాక్స్ అనే మందును మనము వాడడం ద్వారా వీటిని ప్రివెన్షన్ చేయొచ్చు. ఇది ముఖ్యంగా దీంట్లో ఉండే వ్యాధి లక్షణాలు మన గురించి మనం తెలుసుకుంటే ఇది మూతి వాచి ఉంటుంది, పెదవులు ఉబ్బి ఉంటాయి, తర్వాత రక్త పొక్కులు ఉంటాయి, చీము కారుతుంటుంది, తర్వాత ఓరల్ క్యావిటీలో అల్సర్స్ అనేటివి ఫామ్ అయి ఉంటాయి. తద్వారా ఈ జీవాలు అనేటివి ఫుడ్ తీసుకోవడానికి, మేత తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాయి. అందుకని చెప్పి మనము ఈ పుండ్లని మనం కడగడానికి చికిత్సలో భాగంగా 1% పొటాషియం పర్మాంగనేట్ నీళ్లతో మనం ఈ పుండ్లని, మూతి పుండ్లని కడగాలి. ఆ తర్వాత బోరోగ్లిజరేట్ అనే పేస్ట్ని దానిలో పూయడం ద్వారా ఈ పొక్కులు అనేటివి త్వరగా నయమవుతాయి అన్నమాట. దీంట్లో ముఖ్యంగా ఇతర లక్షణాలు మనం చూసినట్టయితే 105 నుంచి 106 డిగ్రీల అత్యధిక ఫీవర్ ఉంటుంది మొదటి దశలో. ఆ తర్వాత ఇది కడుపులో చేరి ఈ వైరస్ విరేచనాలు అంటే ఎంటరైటిస్ అనేది కూడా మనం చూడొచ్చు అన్నమాట. పారుకుంటాయి జీవాలు. అంతేకాకుండా మూడో దశలో వచ్చేసి ఈ జీవాలు మేత తీసుకోలేక కుంటుతుంటాయి. కరోనైటిస్ అనే వ్యాధి కూడా అనే ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుంది కాలి గిట్టల పైభాగంలో. దీని కరోనా బ్యాండ్ మీద మీకు అక్కడ బొమ్మలో కనిపించినట్టు ఇలాగా కాలి గిట్టల పైభాగం అనేది వాచి ఉంటుంది. తర్వాత ముక్కులోంచి నోట్లోంచి కూడా జిగురు ద్రవం అనేది కూడా కనిపిస్తుంటుంది. ఆ తర్వాత నోట్ల బకల్ క్యావిటీలో కూడా అల్సర్స్ ఏర్పడి ఉంటాయి. ఇది దీని ద్వారా కొన్నిసార్లు ఆడజీవాల్లో అబార్షన్స్ ఫస్ట్ ట్రైమిస్టర్లో కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ గొర్రె పిల్లలు కూడా పుట్టినట్టయితే తల సైజు పెరిగి హైడ్రోసెఫాలస్ అనే ఇది మనకు కనిపిస్తుంటుంది.
తర్వాత సబ్మాండిబులర్ ఎడిమా కూడా మనం చూడొచ్చు లక్షణాల్లో. క్లినికల్ సైన్స్లో ఈ సబ్మాండిబులర్ ఎడిమా అనేది మనం ఖచ్చితంగా చూడొచ్చు. తర్వాత మెడకు ఒకవైపు మాత్రమే వాచి ఉంటుంది. తర్వాత నురగతో చొంగ కారుస్తూ ఉంటాయి, నోట్లోంచి నాలుక కూడా ఉబ్బి ఉంటుంది, నాలుక కూడా నీలంగా మారుతుంది. ఎందుకంటే ఈ బ్లడ్ వెజల్స్ అనేటివి రక్తం గూడు కట్టి ఉంటాయి కాబట్టి ఈ బ్లడ్ అంతా అక్కడ అక్యుములేట్ అయిపోయి నీలంగా మారుతుంది. ఇక్కడ ఈ డయాగ్రామ్స్లో కనిపించినట్టు ముక్కు నుంచి చిక్కటి ద్రవం కూడా మనం కారుతూ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది. తర్వాత కళ్ళల్లో నుంచి కూడా స్రావాలు వస్తుంటాయి. ఇవంతా కూడా క్లినికల్ సైన్స్ మనకు బయటికి కనిపిస్తాయి కాబట్టి మనం వెంటనే ఇలా గమనించిన వెంటనే మనము దీనికి సంబంధించిన చికిత్స, ఈ చికిత్సలో భాగంగా మనం ఆల్రెడీ ముందుగా మాట్లాడుకున్నట్టుగా పొటాషియం పర్మాంగనేటుతో కడగాలి. తర్వాత లేదంటే మనకు సహసిద్ధంగా ఉప్పు మరియు పసుపు వేసి కూడా మనము ఈ పుండ్లను కడగవచ్చు. ఈ జీవాలు అనేటివి మేత తీసుకోలేవు కాబట్టి నోట్ల పుండ్లు నాలుక వాయడం ద్వారా మనము దీనిని మనము అంబలి త్రాగించాలి. లేదంటే మనం గ్లూకోజ్ వాటర్ కానీ, బెల్లం నీళ్ళు కానీ, ఉప్పు వేసి గంజి కానీ మనం త్రాపించడం ద్వారా వీటికి త్వరగా నయం చేయవచ్చు. దీనిలో మనం సపోర్టివ్ ట్రీట్మెంట్లో భాగంగా బి కాంప్లెక్స్ మందులు కానీ, లేదంటే ORS మందులు కానీ మనం నోటి ద్వారా ఇవ్వడం ద్వారా త్వరగా ఈ వ్యాధిని నుంచి జీవాలను మనం రక్షించుకోవచ్చు. అంతేకాకుండా ఈ జీవాలకు మనం పశు వైద్యుని సలహా మేరకు 3 నుంచి 5 రోజుల యాంటీబయాటిక్ మందుల్ని వాడచ్చు. ముఖ్యంగా మనము డైక్రిస్టిన్ కానీ, అమాక్సిలిన్ కానీ, సెఫాట్రాక్సిన్ కానీ ఇలాంటి యాంటీబయాటిక్ మందులు సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కోసం. అంతేకాకుండా మనము ఐరన్ ఇంజెక్షన్లు రక్తహీనత కోసము, తర్వాత బి కాంప్లెక్స్ మందులు శక్తి కోసం, ఏదైనా నర్వస్ సిమ్టమ్స్ కోసం కూడా మనం ఈ సపోర్టివ్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వాలి. అంతేకాకుండా నొప్పి ఎక్కువగా ఉంటుంది, ఈ నొప్పి తట్టుకోలేవు కాబట్టి మనకు నొప్పికి సంబంధించిన యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంజెక్షన్స్ అయినటువంటి మెలనెక్స్ కానీ, లేదంటే నిమోవెట్ కానీ ఇంజెక్షన్స్ను ఇవ్వచ్చు. అంతేకాకుండా మనము ఇలాంటి చికిత్స అందించడం ద్వారా మనము ఈ నీలినాలిక వ్యాధిని సమూలంగా నిర్మూలించవచ్చు. ఈ నీలినాలిక వ్యాధిలో మనకు ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రివెన్షన్లో ఈ క్యూలికాడిస్ దోమలు మనం నిర్మూలించాలి. క్యూలికాడిస్ దోమలు నిర్మూలించాలంటే వీటాక్స్ స్ప్రేని మనం ఆ దోమలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఏరియాల్లో పశువుల ఈ జీవాల మీద కూడా మనం చల్లాలి. తర్వాత జీవాల యొక్క ఏరియా మొత్తం కూడా మనము నీట్గా పెట్టుకోవాలి. బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవాలి, సున్నం చల్లుకోవాలి. తద్వారా మనము అంతేకాకుండా ఈ లైఫ్ సైకిల్ అంటే క్యూలికాడిస్ దోమ యొక్క లైఫ్ సైకిల్ని మనం బ్రేక్ చేయడం ద్వారా మనము ఈ యొక్క వైరస్ వ్యాప్తి అనేది జీవాల్లో బ్లూటంగ్ వైరస్ అనేది మనం మ్యాక్సిమం తగ్గించవచ్చు. అంతేకాకుండా మనం క్వారంటైన్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మనము మైగ్రేషన్ చేసినటువంటి జీవాలు కానీ, లేదంటే వేరే మార్కెట్ నుంచి తెచ్చిన జీవాలని మనం కనీసం ఒక నెల రోజులు క్వారంటైన్లో ఉంచడం ద్వారా మనము ఈ వ్యాధిని అనేది ప్రివెన్షన్ చేయొచ్చు. ప్రివెన్షన్లో ముఖ్యంగా మూడే మూడు అంశాలు ఉంటాయి. ఒకటి, జీవాలకు వ్యాక్సినేషన్ చేయించుకోవడం. రెండు, ఈ యొక్క యాంత్రిక వాహకాలు అంటే మెకానికల్ వెక్టార్స్ అయినటువంటి క్యూలికాయిడిస్ దోమలు, ఆనిటోడా స్టిక్స్ని మనం కంట్రోల్ చేయడం ద్వారా. మూడోది వచ్చేసి జీవాల యొక్క ఏరియాను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మనము ఈ వ్యాధిని ప్రివెన్షన్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వ్యాధి గురించి సమ్మరీ తెలుసుకుందాం. ఈ నీళ్ళాలిక వ్యాధి అనేది మొట్టమొదటిగా ఆఫ్రికా ఖండంలో గుర్తించాం. ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. అంతేకాకుండా వీటిలో ముఖ్యంగా మనకు కనిపించే క్లినికల్ సైన్స్ అంటే ఈ లక్షణాలు వచ్చేసి హై డిగ్రీ ఆఫ్ ఫీవర్ 105 నుంచి 107 డిగ్రీలు ఉంటుంది. అంతేకాకుండా చొంగగారుస్తుంటాయి, మూతి వాసి ఉంటుంది, పెదవులు వాసి ఉంటాయి, నాలుక వాసి ఉంటుంది, లోపల నాలుక మీద అల్సర్స్ ఉంటాయి, తర్వాత జీవాలు పారుకుంటుంటాయి. ఇవంతా కూడా క్లినికల్ సైన్స్ అన్నమాట. తర్వాత వీటికి చికిత్సలో భాగంగా 1% పర్మాంగనేట్ లోషన్తో మనం ముందుగా పుండ్లను కడుగుతాము. ఆ తర్వాత బోరోగ్లిజరేట్ అనే పేస్ట్ని మనం వాటికి పూతగా వాడి పూతమందుగా వాడతాము. తద్వారా పొక్కులు అనేవి త్వరగా వాడిపోయి జీవం అనేది ఉపశమనం పొందుతుంది. అంతేకాకుండా మనకు యాంటీబయాటిక్ చికిత్స ఎందుకు ఇస్తామంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికోసం మనము డైక్రిస్టిన్ కానీ, సెఫిట్రాక్సిన్ కానీ, మాక్స్టాల్ కానీ ఇట్లాంటి ఇంజెక్షన్స్ మనము ఇవ్వచ్చు. నొప్పి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాళ్ళు కుంటుతుంటాయి కాబట్టి జీవాలు, వీటికి నొప్పి ఇంజెక్షన్స్ నీమోవెట్ కానీ మెల్నక్స్ కానీ వీటిని ఇవ్వడం ద్వారా వాటికి సత్వర గా కూడా మనము సంరక్షించవచ్చు. అంతేకాకుండా ఈ జీవాలకు ప్రివెన్షన్లో భాగంగా మనము కులికాడిస్ దోమలను అరికట్టాలి బ్యూటాక్స్ స్ప్రే ద్వారా, ఇన్సెక్ట్ రిపెల్లెంట్స్ ద్వారా, మరియు ఈ వ్యాక్సినేషన్ అంటే seasonal vaccination, bluetongue vaccination ప్రతి ఆగస్ట్ సెప్టెంబర్లో మనము వేసుకోవడం ద్వారా జీవాలను మనం సంరక్షించుకోవచ్చు. క్వారంటైన్ అనేది కూడా ఒక ముఖ్యమైన భాగం. క్వారంటైన్ అంటే జీవాలను వేరు చేయడం. ఒక జీవం వ్యాధి వచ్చిన జీవాన్ని మనం వేరు చేయడం ద్వారా మిగతా జీవాలకు కూడా సంక్రమించకుండా ఉంటుంది. ఈ వ్యాధి అనేది నాన్ కంటేజియస్ అంటే మేత ద్వారా కానీ, డైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా కానీ, పాల ద్వారా కానీ సంక్రమించదు, మనుషులకు కూడా సంక్రమించదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.